ఏపీ మెప్మా ఆర్పీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిరవధిక నిరసనలో భాగంగా శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ పి నిర్మల మాట్లాడుతూ ఆర్పీలకు పొదుపు గ్రూపులు సభ్యులు బ్యాంకు లింకేజ్ లోని రికవరీ, ఆన్లైన్ మీటింగ్ లాంటి వాటితోనే ఆర్పీలు పని ఉంటుందని, కానీ మంత్రులు ఎమ్మెల్యేలు రాష్ట్ర ప్రభుత్వం పొదుపు గ్రూపులకు సంబంధం లేని కార్యక్రమాలలో సమీకరణ పేరుతో మరియు పురమిత్ర, ప్రజ్ఞ, టిడ్కో ఇల్లు మొదలైన ఇతర పనులు చెబుతూ ఆర్పీలను ఒత్తిడి చేయడం సమంజసం కాదన్నారు. మహిళా మార్ట్కు చెల్లించిన డబ్బులపై వెంటనే విచారించి మూతకు కారణమైన ఆనాటి పీడీ మెప్మా అధికారులపై చర్యలు తీసుకుని డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐద్వా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శ్యామల, కె అరుణ మాట్లాడారు. కార్యక్రమంలో ఆర్పీల సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి రుద్రమ్మ, ఉమాదేవి, కోశాధికారి సుజాత ప్రసాద్, కన్యక, నగర అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మీబాయి, షాబానా షబానా ఆర్పీలు ధరణి, కైరూన్ శకున్, సరోజ, సురేఖ, ఇమాంబి పాపమ్మ, ఐక్య సంఘం ఓపీలు ఎం ఉమా లక్ష్మీదేవి, పొదుపు మహిళలు పాల్గొన్నారు.
చేసి ప్రతి నెల వేతనాలు, బడ్జెట్ ఏర్పాటు చేసి వేతనాలు, హెచ్ఆర్ పాలసీని హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి.
ఏపీఆర్పీల ఐక్యత, ఏపీఆర్పీల ఐక్యత, సిఐటియు సిఐటియు సిఐటియు. మాట్లాడినా ఏది ఏమైనా, ఎందుకంటే మెప్మా పెండింగ్ వేతనాలు చెల్లించాలని చెప్పేసి, అట్లాగే గ్రేడింగ్ విధానం ఏంది? గ్రేడింగ్ విధానం పన్నెండు వందలు పదమూడు వందలు అసలు ఏంది పద్ధతి? ఎక్కడ ఉంది పద్ధతి? కాబట్టి ఇలాంటి పద్ధతిని మనం ఇది చేసుకోవాలని చెప్పేసి పద్ధతిలో, అట్లాగే ఆర్పీలకు వేతనం వాళ్ళ అకౌంట్ లో కాకుండా ఎవరి అకౌంట్ లోనో వేస్తే మనం మళ్ళా అకౌంట్ లో ఇది చేసుకునే పద్ధతిలో ఆ అకౌంట్ లో మనం చేసుకోవాల్సిన పద్ధతిలో ఉంటుంది. కాబట్టి మన అకౌంట్ లోనే వేస్తే మనం తీసుకుంటాము, ఆ సిఓల అకౌంట్ లో వాళ్ళ అకౌంట్ లో. తర్వాత సిఓలు ఎంత చెప్తే అంత అనే పద్ధతిలో మనం చేసే పని మనం చేస్తున్నాం. ఆ పని చేసినప్పుడు ఎంత ఇస్తారో అది డైరెక్ట్ వేయాలి తప్ప ఆ రకంగా వాళ్ళు వేతనంగా కాకుండా ఏదో ఇస్తున్నట్టుగా ఆ రకమైన పద్ధతిలో అది కరెక్ట్ కాదు. కాబట్టి అట్లాగే అభయహస్తం అని చెప్పేసి అప్పుడు కట్టించుకోవడం జరిగింది. మరి ఆ డబ్బులు చెల్లించాలా లేదా పెన్షన్ నలభై సంవత్సరాలతో మేము పెన్షన్ ఇస్తామని చెప్పేసి అప్పుడు చెప్పారు. ఆ డబ్బులు చెల్లించలేదు, పెన్షన్ ఇవ్వడం లేదు. అవి ఏమైనా తెలియని పద్ధతిలో ఈరోజు ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం.